మార్కాపురం పట్టణంలో 16 బ్లాక్ భగత్ సింగ్ కాలనీలో ఎమ్మెల్యే సతీమణి శ్రీమతి వసంతం గారు పర్యటించారు. మార్కాపురం పట్టణంలో ఇటీవల అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్లో జాయిన్ అయ్యి చికిత్స తీసుకుని ఆర్థిక పరిస్థితి బాగాలేక గౌరవ మార్కాపురం శ్రీ కందుల నారాయణరెడ్డి గారిని కలిసి సీఎం సహాయనిధికి అప్లై చేసిన మీదట ఈరోజు మార్కాపురం శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణరెడ్డి గారి సతీమణి శ్రీమతి వసంత లక్ష్మి గారు మార్కాపురం పట్టణంలో స్వయంగా మంగళ దేశం బాగే చేయాలి ప్రతి ఇంటికి వెళ్లి అందజేసి వారి బాగోగులు అడిగి తెలుసుకున్నారు. సీఎం సహాయనిధి చెక్కులు పొందిన వారిలో మార్కాపురం టౌన్ భగత్ సింగ్ కాలనీలో గల చెవుల వెంకటేశ్వర్లు గారికి 50,000 రూపాయల చెక్కుని అందజేశారు. ఈ కార్యక్రమంలో 16వ వార్డు అధ్యక్షుడు ధనంకుల హరిబాబు, ఏరోకొండలు పొన్నతోట శ్రీనివాసాచార్యులు, చిన్నసుబ్బారావు, బాలగురవయ్య, పలువురు స్థానిక టీడీపీ నాయకులు పాల్గొన్నారు. కాలనీలో పలు రోడ్లు సమస్యలను మహిళలు ఎమ్మెల్యే సతీమణి గారిని తెలపగా త్వరలోనే ఎమ్మెల్యే గారితో మాట్లాడి త్వరితగత పూర్తి చేస్తామని తెలిపారు.